Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో కాకరకాయ ఫ్రైని చేదు లేకుండా ఎంతో రుచిగా పిల్లలు కూడా ఇష్టంగా తినే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది కాకరకాయ చేదుగా ఉంటుందని ఇష్టపడరు. అలాంటి వారు ఒకసారి ఈ విధంగా కాకరకాయ ఫ్రైని ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ కాకరకాయ ఫ్రై వేడివేడి రైస్తో అలా వెళ్ళిపోతుంది. అలాగే పప్పుచారుతో సైడ్ డిష్గా అదిరిపోతుంది. ఉత్త కాకరకాయ ముక్కలు తిన్నంత రుచిగా అలాగే క్రిస్పీగా ఉంటాయి. కాకరకాయ ఫ్రై చేసుకోవడానికి ముందుగా హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్రెష్గా కాకరకాయలు తెచ్చుకొని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ హాఫ్ కేజీ కాకరకాయలకు తలా తోక కట్ చేసుకుని పైన గరుకుగా ఉన్న పార్ట్ మొత్తం చెక్కుకుని ఒకసారి వాటర్తో క్లీన్గా వాష్ చేసుకుని ఈ విధంగా రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. ముక్కలు అనేవి మరీ సన్నగా ఉండకుండా ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా కాకరకాయ ముక్కలన్నిటినీ రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్ అండి, అస్సలు స్కిప్ చేయకండి. ఈ విధంగా సాల్ట్ అలాగే పసుపు కాకరకాయ ముక్కల్లో బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి. ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసుకుని ఒకసారి కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా పిసికినట్లుగా కలుపుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కల్ని పిసకడం వలన ముక్కల్లో ఉన్న చేదు వాటర్ రూపంలో బయటికి రిలీజ్ అవుతుంది. ఇలా బాగా పిసికిన తర్వాత కాకరకాయ ముక్కలను చేత్తో తీసుకుని వాటర్ లేకుండా గట్టిగా పిండుకుని ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసుకోవాలి. ఇలాగే మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా వాటర్ రాకుండా చేత్తో గట్టిగా పిండుకుని సపరేట్గా ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, కాకరకాయ ముక్కల్లోంచి ఎంత వాటర్ రిలీజ్ అయిందో. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కాకరకాయ ముక్కలు మునిగేలాగా వాటర్ని యాడ్ చేసుకుని ఒక టూ టైమ్స్ కాకరకాయ ముక్కల్ని వాటర్లో వాష్ చేసుకోవాలి. సెకండ్ టైం వాష్ చేసుకున్న తర్వాత ముక్కల్ని ఈ విధంగా వాటర్ రాకుండా గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇలా కనుక కాకరకాయ ముక్కల్ని క్లీన్ చేసుకుని ఫ్రై చేసుకుంటే చక్కగా ఉత్త కాకరకాయ ముక్కలే తినేయొచ్చు, అంత రుచిగా ఉంటాయి. ఇలాగా వాటర్లోంచి అన్ని కాకరకాయ ముక్కల్ని పిండుకున్న తర్వాత ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్ మీద ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఎండలో పెట్టాలి.
ఇలా కాకరకాయ ముక్కల్ని కాసేపు ఎండలో పెట్టడం వలన కాకరకాయ ముక్కలు కాస్త డ్రై అయ్యి ఆయిల్ తక్కువగా పీల్చుకుంటాయి. లేదు మాకంత టైం లేదనుకుంటే మీరు డైరెక్ట్గా కూడా ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. నేనైతే ఎండలో పెట్టాను. చూడండి, కాకరకాయ ముక్కలు కాస్త డ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని కాసేపు పక్కకు పెట్టుకుని ఒక కొబ్బరి చిప్పని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని, రెండు టీ స్పూన్ల కారంని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకుని కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పది నుండి పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసుకుని లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని మాత్రం కాస్త ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఈ విధంగా బరకుగా గ్రైండ్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అరకప్పు ఆయిల్ పోసుకుని ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడయ్యాక కాకరకాయ ముక్కల్ని సగం క్వాంటిటీ వేసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. కాకరకాయ ముక్కలు వేగడానికి కాస్త టైం పడుతుంది. సో కాకరకాయ ముక్కల్ని కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం అస్సలు మర్చిపోయి కూడా త్వరగా ఫ్రై అవ్వాలని హై ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేయకండి. ఎందుకంటే హై ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేస్తే కాకరకాయ ముక్కలు కలర్ చేంజ్ అవుతాయి కానీ క్రిస్పీగా వేగవు. సో నిదానంగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని తీసి సపరేట్గా వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇంతకు మించి కాకరకాయ ముక్కల్ని వేగనిస్తే మాడిపోతాయి. సో ఇలా ఉండగానే తీసేయండి. తర్వాత అదే ఆయిల్లోకి మిగిలిన సగం కాకరకాయ ముక్కల్ని వేసుకుని సేమ్ ముందు ఎలా అయితే ఫ్రై చేసుకున్నామో అదే విధంగా మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా ఒకసారి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవచ్చు, కానీ అలా చేస్తే కాకరకాయ ముక్కలన్నీ ఈవెన్గా వేగవు. సో ఇలా టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండో వాయి కాకరకాయ ముక్కలు కూడా చక్కగా వేగాయి. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకుని అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకుని ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైలో కరివేపాకుని కాస్త ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకండి. మనం వేసుకున్న కరివేపాకు వేగి ముందుగా ఫ్రై చేసి వేసిన కాకరకాయ ముక్కలు వేడెక్కితే చాలు. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం వేసుకుని లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి.
కారం ఆయిల్లో వేగి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నిదానంగా ఇలా గనుక కాకరకాయ ఫ్రైని ప్రిపేర్ చేసుకుంటే నెల రోజులైనా అదే అరోమాతో టేస్ట్ అదిరిపోతుంది. చూడండి, ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయింది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో కాకరకాయ ఫ్రైని ట్రై చేసి చూడండి, క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.